అందరికీ ఎంటీఎస్ అందరికీ ఎంటీఎస్ అమలు చేయాలి. ప్రభుత్వ పథకాలు, కార్పొరేషన్లు, విశ్వవిద్యాలయాలు, సొసైటీల్లో పనిచేస్తున్న ఒప్పంద పొరుగు సేవల ఉద్యోగులకు మినిమం టైమ్ స్కేల్ ఎంటీఎస్ అమలు చేయాలని ప్రభుత్వ ఒప్పంద పొరుగు సేవల ఉద్యోగులు, టీచర్స్ వర్కర్స్ ఐకాస ఏవి ఏవి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన జీవో టూను సవరించి అందరికీ ఎంటీఎస్ అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని పేర్కొన్నారు. జీవో టూ వల్ల వేతనాల్లో తీవ్ర అసమానతలు అయితే ఏర్పడతాయని, ప్రస్తుతం నిత్యావసర ధరలు పెరిగినందున ఉద్యోగులు ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పడం అయితే జరిగిందనమాట. అందువల్ల జీవో నెంబర్ టూ ఏదైతే ఉందో దాన్ని దానిలో మార్పులు అయితే చేయాలని, దానికి అనుగుణంగా ఉద్యోగులను ఆదుకోవాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. ఎందుకంటే అటు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే తీవ్ర అన్యాయం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.